నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఏంటో మా అక్క తెచ్చేస్తున్నదండి, మా అన్నయ్య తెచ్చాడు వెరైటీ వెరైటీ ఫుడ్ నాకు. నేను హెల్దీగా ఉండాలని చూసేస్తారా? చూసాను చూసాను ఫ్రెండ్స్.
అది అక్కడ ఉన్నప్పుడు తీద్దాం అనుకుంటే తీ. చూపించు. దాని ఆవేశం అయితే
స్మెల్ స్లో.
చెయ్యి ఎందుకుంటుంది? ఆగు కొట్టుకు. ఏదమ్మా సీత, బాగుందా?
బాగుందా అని అడుగుతావేటమ్మా, ఎంత టేస్ట్గా ఉందంటే చాలా మంచిగా ఉంది. ఎంత మంచి ఫుడ్ తెచ్చాడో అన్నయ్య, thank you అన్నయ్య, చాలా బాగుంది. ఎప్పుడు ఇలాగే తెస్తూ ఉండు, నేను మంచిగా ఉంటాను. మా అక్క ఉంది, ఎందుకు ఎప్పుడు నాకు ఫుడ్ పెట్టదు.
అయిపోయింది ఇంక, మర్లేదు. ఒకటే ఒకటే అన్నెవ్వరు.
రోజుకొకటా? మరి కాదు, ఎక్కువ తినకూడదు, ఒక్కటే తినాలి.
మర్లేదు ఇంకా. అయిపోయింది అంతే.
అదండి మా ఫ్రెండ్స్ చూసారా ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అందరూ చూసారా ఎలా చూస్తుందో, మళ్ళీ వెయిటింగ్ చేస్తుందండి. అంత టేస్టీ ఫుడ్, అంత బాగుందని. మా ఫ్రెండ్స్ మేడెక్కిందండి. ఎక్కడ ఆ ఫ్రెండ్ ఉంది, అక్కడి నుంచి చూస్తున్నది. చూసేయండి ఫ్రెండ్స్. ఎక్కడుంది? అక్కడుందా? ఏది వెళ్ళిపోయింది లోపలికి? ఏమి కిందకొచ్చి బొజ్జిపోయావు? మీ ఫ్రెండ్ని చూసావా? లక్కీని కనిపించిందా? లక్కీ ఏది వచ్చినట్టుంది చూడు బయటికి. అదో వచ్చినట్టుంది, లేదు ఒకసారి చూసేమ్మా. దీ పెట్టుకుంది నీ మీద, అదిగో చూసిరా.
ఎందుకమ్మా అది నా కోసం రావాలి కదా బయటికి, రానప్పుడు దాని గురించి నేనెందుకు చూస్తాను? చూడను. నీ కోడలు, నీకు నీ కోడలంటే అంత ఇష్టమా? అయితే నువ్వే చూసుకో, నేను చూడను అంటే చూడను. అది నాకు అవసరం లేదు, నా గురించి ఇంకొకరు వస్తారులే.
వస్తావు. అమ్మా ఆకలి, ఆము కావాలి అంటావా? ఎలాగడుగుతావు ఆము? ఆము ఎలాగడుగుతావే? ఎలాగడుగుతావు? బా, looks like super cute boy my dear son. అలాగే చూస్తావా? అసలు కళ్ళు ఇలాగా ఎలా కొట్టు, కళ్ళు ఎలాగాను, కళ్ళు ఎలాగాను అవ్వా. ఎందుకు వచ్చావే? ఎందుకు వచ్చావు? వెళ్ళు బయటికి వెళ్ళు, వెళ్ళు ఫుడ్ పెడతాను బయటికి వెళ్ళు. ఓయ్ అచ్చే అలా తిందు, వాసన చూస్తుంది అంతే. నీకు డాడీకి చెప్తాను.
ఎందుకమ్మా అలాగ నన్ను ఎప్పుడు భయపెడతావు? నేను ఎప్పుడు బయట ఉండాలటమ్మా. నేను ఇక్కడ ఉంటానమ్మా, అప్పుడప్పుడు వస్తుంటాను. నిన్ను కొడతారంటే కొట్టండి, ఏది చేస్తే చేయండి, ఏది చేసినా నేను ఇక్కడ కదమ్మా ఉంటాను, నీకు తెలుసు కదా. నా బుజ్జమ్మ, నన్ను అప్పుడప్పుడు రానివ్వమ్మా, నా తల్లి కదమ్మా నువ్వు, నీకు తెలుసు కదమ్మా బుజ్జి పాపకి నేనంటే ఎంత ఇష్టమో. ఆ చూసావా, నా కోసం నువ్వు మంచి ఫుడ్ తెచ్చావమ్మా, నా బంగారు కొండవమ్మ, నా తల్లివమ్మ నువ్వు.
వేడిగా ఉంది అట్టు, వేడిగా చూడు, తీసుకో. వేడిగా ఉందమ్మా. ఒక్క దెబ్బకి తినేసావా గాడిద? చెప్పిన తర్వాత ఏమి అరుస్తున్నావు?
అక్క, అమ్మ మంచి ఫుడ్ పెట్టింది అక్క, నువ్వు తెచ్చక్క, అన్ని తెచ్చింది. ఇంకో వెరైటీ ఉంది కదా, పెట్టక్క పెట్టక్క. ఫ్రెండ్స్, మా అన్నయ్య ఇంకొక వెరైటీ కూడా తెచ్చారు, మనకు పెడుతుంది మా అక్క. చూడండి, చాలా మంచి ఫుడ్ తెచ్చాడు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, like చేయడం మర్చిపోవద్దు.